Hello everyone, welcome back to our channel HemaSubramanyamvlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాకు ఒక చిన్న పని ఉంటే బయటికి వెళ్తున్నాను. ఏంటో మీకు వీడియోలో చెప్పేస్తాను రండి. ఆల్రెడీ తమ్నైల్ చూసేసి ఉంటారు కాబట్టి రండి వెళ్ళిపోదాం. ఒక ఏరియా మొత్తమే software కంపెనీస్ ఉన్నాయండి. అసలు నేను ఫస్ట్ టైం చూడడము ఆశ్చర్యపోయాను నేనైతే. మీకు చూపించేస్తాను రండి. interview అంతా కంప్లీట్ అయిపోయింది, కాకపోతే job వచ్చిందా లేదా అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను మీకు. వేరే ఫ్రెండ్స్ వస్తామంటే వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఇదే అండి ఆఫీసు, ఇందాక చూపించాను కదా అదే అనమాట. ఫస్ట్ టైం అండి నేను చూడడం ఈ ఏరియా మొత్తం. చాలా ఇయర్స్ అయింది hydarabadకి వచ్చి, కానీ నేను ఇట్లా రాలేదు ఎప్పుడు. ఫారెన్ లాగా అనిపించింది నాకైతే. మేము ఉండే ఏరియా అంతా కొంచెం నార్మల్గానే ఉంటుంది. ఇట్లా ఇంకా మీతో షేర్ చేసుకుందామని నేను వీడియో తీసాను అనమాట. ఫ్రెండ్ని అంతా కలిసేసి ఇంకా రిటర్న్ అవుతున్నాం మేమైతే. రిటర్న్ అవుతూ కేబుల్ బ్రిడ్జికి కానీ వెళ్ళాము. ఆ వీడియో నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, ఓకేనా? అసలు ఒక ఊరు ఊరే software కంపెనీస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి 20 ఫ్లోర్స్, 30 ఫ్లోర్స్ అట్లా. అసలు ఇక్కడ ఒకటి గమనించానండి నేను, ఏంటంటే బస్సెస్ తిరగవండి. మెయిన్ రోడ్డుకి వెళ్ళే బస్సెస్, మెట్రో ఉంటుంది కదా, లాస్ట్ higtechcity లాస్ట్ స్టాప్ వచ్చే మెట్రో ఉండేదే మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్లోనే బస్సులు తిరుగుతాయి. ఈ ఏరియాలలో అంతా బస్సెస్ కానీ ఏది కానీ తిరగవు. నార్మల్ ఇంకా టూ వీలర్స్ మాత్రమే. అసలు ఎంత ప్లెజెంట్గా ఉందో తెలుసు నా ఏరియా మొత్తము.
మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ వస్తే నైట్ అయిపోయింది రిటర్న్ అయ్యేసరికి. అవును, నైట్ డ్రైవ్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే నైట్ డ్రైవ్ అయితే చాలా ఇష్టం అండి. ఒక 1 అవర్ అట్లా అలా అలా తిరిగేసి వచ్చినా కానీ చాలా మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. ఈ రోజుకి ఈ వీడియోనండి. మరో మంచి వీడియోతో మన ఛానల్ కలిస్తే.